మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి Boduppal, very near by main road ఉంటుందండి. 55 Square yards, east ఫేస్లో ఉంటుంది. మనకి ముందు 20 feet 25 feet road ఇది. చిన్న బడ్జెట్కి సరిపోయే ప్లాట్ అండి ఇది. అక్కడ నుండి ఆ గోడ నుండి ఇక్కడ వరకు ప్లాట్ కొంచెం బిట్ క్రాస్ ఉంటుంది. లొకేషన్ కూడా మంచి డెవలప్ అయిన కాలనీ సరౌండెడ్. సో మనకు దీనికి ప్రైస్ వచ్చేసి 16 lakhs అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.